కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభాన్ని కలిశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ముద్రగడ పేరు మార్చుకున్నారని తెలిసి అభినందించడానికి వచ్చినట్లు చెప్పారు. సవాల్కు కట్టుబడి ముద్రగడ పేరు మార్చుకున్నారన్న అంబటి చాలా మంది సవాళ్లు చేస్తారు కానీ ఎవరూ కట్టుబడి ఉండరని వ్యాఖ్యానించారు. పేరు మారినా ముద్రగడ ముద్రగడే అన్నారు అంబటి. వంగవీటి రంగా జైల్లో ఉన్నప్పుడు కాపునాడు సభకు హాజరు కావడానికి తన పదవికి రాజీనామా చేసిన వ్యక్తి ముద్రగడ అని కొనియాడారు. కాపు ఉద్యమానికి కారణం ముద్రగడ, దానివలన పొలిటికల్ గా చాలా నష్టపోయారని కామెంట్ చేశారు.
ప్రత్యేకమైన దీంతో ఏం పెట్టినా తినం, మరి అది తీసుకోకపోతే. పద్మనాభం గారు ఆయన మార్చుకున్న దగ్గర నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఎందుకు మార్చుకున్నారు? ఒక సవాలును స్వీకరించి తాను పేరును మార్చుకున్నారు. ఈ పని కాకపోతే నా పేరు మార్చుకుంటారా అన్న వాళ్ళను వేల మందిని చూశా, లక్షల మందిని చూశా. కానీ అది జరగకపోతే పేరు మార్చుకున్న వాణ్ణి ఒక్కడిని కూడా నేను చూడలా. ఇప్పుడు చూస్తున్న ముద్రగడ పద్మనాభ రెడ్డిని అన్న మాట ప్రకారం పేరు మార్చుకున్నాడు కాబట్టి.